శివాయ గురవే నమః. మనం అనేక మంత్రాలు చూస్తూ ఉంటాం, చదువుతూ ఉంటాం. మాలా మంత్రాలు కూడా ఎక్కువగా మాలా మంత్రాల్లో ఉంటాయి. ద్రావిణి, భ్రామిణి, నెక్స్ట్ చింది, భింది, కీలయ, మోహయ, మారయ, త్రాసయ, భంజయ, జంబయ, ఇటువంటి పదాలన్నీ వస్తూ ఉంటాయి. అయితే ఏమిటి అసలు వీటికి అర్థాలు? మనం బాగానే చూద్దాం. చింది చింది, బింది బింది అని అంటాం. అర్థం లేని చదువు వ్యర్థం. బాగానే ఉంది, ఒక ప్రాసగా బాగానే చెప్తున్నాం. దాని అర్థం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పేస్తా. ఓకే. ద్రావిణి, ద్రావిణి అంటే ద్రవింపజేసేది. ఏం ద్రవింపజేస్తుంది? ఎంతటి కఠినమైన హృదయం గల వారినైనా వారిని మన మనసుకు అంటే మనకు అనుకూలంగా చేస్తుంది, ద్రవింపజేస్తుంది, వారిని కరిగింపజేస్తుంది. అంటే ఒక వెన్న దగ్గర ఒక ఒక అగ్ని దగ్గరికి వెన్న వస్తే ఎలా కరుగుతుందో అలా వారిని కరిగే విధంగా సున్నిత మనస్కులుగా చేస్తుంది అనమాట. భ్రామిణి, కరెక్ట్గా చదవాలి, బ్రా కాదు, ఒత్తు బ, భ్రామిణి అంటే ఏంటి? భ్రమింప చేయటం అంటే ఇల్యూషన్. అంటే శత్రువులను మన గురించి ఆలోచన రాగానే వారి బుద్ధిని వేరే వైపుకు మరల్చి వారిని మనకి ఎటువంటి హాని కలగకుండా చేయటం అది అన్నమాట. వారిని అంటే వారిని మన వైపు రానియకుండా ఇంకో విధంగా వాళ్ళని మన నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అంతే. అంటే వాడేం నాశనం అవ్వకూడదు, మనము నాశనం అవ్వకూడదు, కర్మ ఎవడికి అంటకూడదు, ఆడికి కర్మ అంటకూడదు, మనకి కర్మ అంటకూడదు. మన గురించి ఆలోచన వచ్చింది అంతే, వాడి బుద్ధిని వేరే వైపు మరలు చేయటం. చింది భింది ఈ రెండు కూడా శత్రువులకి పరస్పరం వాళ్ళల్లో వాళ్ళే భేదప్రయాలు వచ్చి వాళ్ళ వాళ్ళ గొడవపడి కొట్టుకోవటం, విడిపోవటం చేస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే విద్వేషం అన్నమాట. విద్వేషణ ప్రయోగం జరుగుతుంది అక్కడ. కీలయ అంటే తెలుసుగా, కీలు అంటే శత్రువులు మనకు చెడు చేయడానికి లేకుండా వారిని వారింట్లోనే లేదా వారి ఉన్న వా స్వస్థానంలోనే కదలకుండా తాళం వేసినట్లు కట్టుబడి చేసేది కీలయ. అదనమాట కీలయ అంటే. శత్రువు ఉన్నాడు ఒక చోట, అక్కడికి కదలకుండా వాడిని బంధనం చేసేస్తుంది అనమాట. అది కీలయ.